Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు అనుకున్నప్పుడు ఈ విధంగా టమోటా బజ్జీ ప్రిపేర్ చేసుకున్నారంటే కమ్మగా చాలా బాగుంటుందండి. కాస్త వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే అద్భుతంగా ఉంటుందండి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మనం ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నామో చూసి యాడ్ చేసుకోవాలండి. నేను ఒక కేజీ టమోటాస్తో ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. మనకి ఈ కర్రీ అనేది వన్ వీక్ వరకు నిల్వ ఉంటుందండి. బయటే పెట్టేసుకోవచ్చు. ఖచ్చితంగా నేను చేసే మెథడ్లో చేసి చూడండి. ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయని అవసరం లేదండి. బయటే వన్ వీక్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఎండుమిర్చి అనేది స్పైసీ ఎక్కువగా ఉంది అనుకుంటే మనకి ధనియాలు కాస్త ఎక్కువగానే పడుతుందండి. ధనియాలు ఖచ్చితంగా దోరగా వేపుకోవాలండి. ఇలా దోరగా వేగిన తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసి మరొక్కసారి వేపుకోవాలండి. ఇలా వేగిన మిశ్రమంలో ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. తొడుములు తీసేసి క్లీన్గా ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. మీకు స్పైసీ ఎక్కువ ఉంది ఎండుమిర్చి అనుకుంటే క్వాంటిటీ కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. చూడండి, చక్కగా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని దోరగా వేపుకోవాలండి. ఎండుమిర్చి కూడా మాడకుండా. ఇలా వేగిన తర్వాత పక్కన తీసి పెట్టేసి అదే కడాయి పెట్టుకొని మరి కాస్త ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఈ టమోటా బజ్జీ అనేది మనకి ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నామంటే వన్ వీక్ వరకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు రెండు మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకొని నిలువుగా యాడ్ చేసుకొని ఉల్లిపాయ కూడా దోరగా వేపుకోవాలండి. ఇలా ఉల్లిపాయ వేగుతున్నప్పుడు ఇందులో వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి అనేది కొలతేమీ లేదండి, మనకి ఎంత నచ్చితే అంత తీసుకోవచ్చండి. వెల్లుల్లి ఎక్కువ యాడ్ చేసినా ఏం కాదండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కల్లు ఉప్పు టేస్ట్కి తగినంత యాడ్ చేసుకోవాలండి. ఇలా కల్లు ఉప్పు యాడ్ చేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి బజ్జీ అనేది. ఈ టమోటా బజ్జీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి యాడ్ చేసుకొని తిన్నామంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. సైడ్ డిష్గా ఎగ్ ఆమ్లెట్ అయితే చాలా బాగుంటుంది. చక్కగా ఉల్లిపాయ అనేది ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు టమోటాలు యాడ్ చేసేసుకోవాలండి. బాగా మాగినవైతే చాలా బాగుంటుందండి టమోటాలు. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు రెసిపీ నచ్చితే తప్పకుండా ఓ లైక్ చేసి వెళ్ళండి. ఈ విధంగా టమోటా ముక్కలన్నీ యాడ్ చేసేసుకొని ఒక్కసారి బాగా కలియబెట్టేసుకోవాలండి. ఇలా కలియబెట్టుకున్న తర్వాత ఇందులో చింతపండు యాడ్ చేసుకోవాలండి. ఈ చింతపండు అనేది వేడి నీళ్ళల్లో నానబెట్టి తీసుకున్నానండి. ఇలా వేడి నీళ్ళల్లో నానబెట్టి తీసుకోవటం వల్ల చాలా బాగుంటుందండి. చక్కగా ఈ విధంగా చింతపండు యాడ్ చేసేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి.
మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు టమోటా మగ్గేలోపుగా మనం ముందుగా వేయించి ఉంచుకున్న ఎండుమిర్చి మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో తీసుకొని మన టేస్ట్కి తగినంత సాల్ట్ మరి కాస్త యాడ్ చేసుకోవాలండి. మనం వేపుకునేటప్పుడు కాస్త యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు మరి కాస్త యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ అనేది పౌడర్ ఫైన్గా ఉండకూడదండి, కాస్త కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మగ్గించుకున్న టమోటాలని ఒక మట్టి పాత్రలో తీసుకొని మెత్తగా మెదుపుకోవాలండి. మా సైడ్ అయితే ఇది రాళ్ళ కొరసట్టి అంటారండి. ఇప్పుడు ఎండుమిర్చి పౌడర్ కూడా యాడ్ చేసేసి మెత్తగా మెదుపుకున్నామంటే tasty tasty tomato bajji ready అయిపోతుందండి. వేడి వేడి రైస్లో కాస్త నెయ్యి యాడ్ చేసుకొని ఈ టమోటా బజ్జీ వేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. సైడ్ డిష్గా దీని కాంబినేషన్ ఎగ్ ఆమ్లెట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా రెసిపీ నచ్చిన వాళ్ళు ఓ లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching friends.